హాయ్ అందరికీ నమస్కారం. ఇప్పుడు హెవీ చెస్ట్ పంజాబీ డ్రెస్ కటింగు ఎలా కట్ చేయాలనేది మీకు క్లియర్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హెవీ చెస్ట్ హెవీ చెస్ట్ అంటే నలభై ఆరున్నర I point chest, I chest వచ్చేసి నలభై రెండు, నలభై ఐదేమో నడుము, సీట్ వచ్చేసి యాభై ఒకటి. చాలా పెద్ద సైజు. ఈ పెద్ద సైజు బ్లౌజు మనం రెండు డాట్లు వేసి పంజాబీ డ్రెస్ కట్ చేస్తున్నాం. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసిన వాళ్ళకి అర్థమవుతుంది ఇది. నేను మార్కింగ్ వేసేసిన తర్వాత నీకు అన్ని కొలతలు రాస్తాను. ఏ పార్ట్కి ఎంత పెట్టాను, ఎంత రాయాలి, ఎంత అనేది క్లియర్గా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం మీరు చేయండి. ఇది అడిగారు పంజాబీ డ్రెస్సు హెవీ చెస్ట్ ఉండే వాళ్ళకి ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది మీకు క్లియర్గా చూపిస్తాను, చూడండి. ఫస్ట్ వచ్చేసి పొడవు పెట్టేసుకోవాలి. అక్కడికి పాయింట్ అనమాట. అది అది పాయింట్ పన్నెండు ఇంచులు పెట్టేశాను. పదిహేను ఇంచులు వచ్చేసి జాకెట్ పొడవుకి నడుము వస్తుంది అనమాట. జాకెట్ పొడవు అయితే ఎంత వస్తుందో పదిహేను ఇంచులకి మనం నడుము పెట్టేసాము. ఓకేనా. నలభై రెండున్నర పాయింట్ వచ్చేసి నలభై ఆరున్నర, నాలుగు ఇంచులు తేడా ఉందండి. మీరు గమనించాలి ఇది ఎట్లా పెడతాననేది మీరు క్లియర్గా. నలభై ఐదు నడుం పట్టుంది ఆవిడకి, యాభై ఒకటి సీటు. హెవీ చెస్ట్ అండి. బ్లౌజ్ కూడా ఒకటి ట్రైల్ ఇచ్చారు, మీకు ఆల్రెడీ బ్లౌజ్ పెట్టాను, వాళ్ళే మళ్ళా డ్రెస్ పట్టించారనమాట. ఈ డ్రెస్ కూడా ఎలా కుడతారో చూద్దామని అన్ని చోట్ల తిరిగి వచ్చారంటే కుదరలేదన్నారు. మనకు ఒకసారి ఇచ్చి ట్రై చేసి ఇది బాగుంటే పది డ్రెస్సులు ఉన్నాయి ఇస్తామని అన్నారనమాట. బ్లౌజ్ ఒకటి సక్సెస్ అయింది. మేము కంటిన్యూగా ఈ రెగ్యులర్గా వస్తే ఈ బ్లౌజులు ఈ సైజు వాళ్ళు మాకు తగులుతూ ఉంటారు, వీళ్ళు కుడుతూనే ఉంటాం. వీళ్ళు కొత్తగా వచ్చారు మన దగ్గరికి, ఎవరో చెప్పారంట మన అడ్రస్ ఇచ్చి అందుకని వెతుక్కుంటూ వచ్చారు. వీళ్ళకి ఈ డ్రెస్ ఒకటి ట్రైల్ ఇస్తానమ్మా, అది బాగుంటే నెక్స్ట్ ఆ తొమ్మిది డ్రెస్సులు కూడా కుట్టేద్దామని ఒక డ్రెస్ ట్రైల్కి ఇస్తున్నాం అనమాట. ఇప్పుడు ఎలా మార్కింగ్ వేయాలి, ఎలా డాట్లు పట్టాలి, ఎలా కుట్టాలి, ఆ లూజులంతా ఎలా తీసుకోవాలి అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. శ్రీ అక్కడ సీట్ అనమాట, యాభై ఒకటి సీటు, సీటు యాభై ఒకటి అంటే ఒక హాఫ్ ఇంచ్ పెట్టేస్తాను నేను. పావు ఇంచు పెట్టేస్తే వన్ ఇంచ్ లూజ్ వస్తుంది, హాఫ్ ఇంచ్ పెట్టేస్తే రెండు ఇంచులు లూజ్ వస్తుంది అనమాట. రెండు ఇంచులు లూజ్ పెడుతున్నాను అనమాట. యాభై ఒకటికి మనకి పదమూడు ఇంచుల వరకు నేను పెట్టేశాను సీట్ అనేది. పదమూడు ఇంచులు అంటే నాలుగు భాగాలు, అప్పుడు ఎంత వస్తుంది? ఆరు పన్నెండు, యాభై రెండు వరకు వస్తుంది, అంతే కదా. యాభై రెండు వరకు వస్తుంది. ఇక్కడ రెండించులు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇది కింద గేరు, సీటు మీద రెండించులు. సీటు మీద రెండించులు ఎందుకు పెడుతున్నావు? గేరు కావాలి కదా, లావుగా ఉండాలి. అక్కడ షేప్ తీసుకోవాలి. అక్కడ సీట్ షేప్ తీస్తాను చూడండి. మూడున్నర ఇంచులు పెట్టాలి షోల్డర్ గ్యాప్. నేను రెగ్యులర్గా చెప్తుండగా బ్లౌజ్ ఎలానో ఎగ్జాక్ట్గా ఎక్సలెంట్గా డ్రెస్ కూడా ఎటువంటి మార్పులు చేయకుండా ఎగ్జాక్ట్గా పెట్టేయచ్చు. ఒక హాఫ్ ఇంచ్ లూజ్ పెట్టుకోండి, దీనికి లూజ్ వాడతారు కాబట్టి. బ్లౌజ్ అంటే ఫిట్టింగ్ కావాలి కాబట్టి లూజ్ అవసరం లేదు. దీనికి ఒక హాఫ్ ఇంచ్ లూజ్ పెడితే సరిపోతుంది అనమాట. ఎగ్జాక్ట్గా ఎలా ఉందో మెజర్మెంట్స్ దించేయచ్చు. పాయింట్కు పాయింట్ లూజ్ పెట్టుకోవాలి, నడుముకి నడుము పెట్టుకోవాలి. నడుము డాట్ పెడతాం కాబట్టి హాఫ్ ఇంచ్ పెంచాను, వన్ ఇంచ్ పెంచాను. అక్కడ చూడండి నలభై ఐదు కదా, అక్కడ వన్ ఇంచ్ పెంచాను. చూడండి మార్కింగ్ ఎలా వేసాను అనేది ఒక్కసారి చూపిస్తున్నాను. ఎటువంటి డౌట్ పడొద్దండి, మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ మెథడ్లో కనుక మీరు ట్రై చేస్తే నీ ఎలాంటి ఎంత హెవీ సైజ్ అయినా కుట్టుకోవచ్చు. చూసారా, అది అక్కడ షేప్ కోసం స్కేల్ పక్కన ఉంటే తెచ్చుకున్నాను అనమాట. బల్ల మీద లేదు, వేరే కటింగ్ బల్ల మీద ఉంది. అక్కడ వేరే బ్లౌజులు కట్ అవుతున్నాయి అక్కడ. ఇప్పుడు చాలా థర్టీ ఫస్ట్కి ఫుల్ బిజీగా ఉండి వీడియో చేయలేకపోయానండి.
ఈ night game changer game changer event ఉందని ఫోన్ చేశారు. అంజలి గారికి వెళ్తాను నేను, అంజలి గారి పర్సనల్ చేస్తానన్నమాట. గేమ్ చేంజర్ ఈవెంట్ అంటే ట్రైలర్ రిలీజ్ ఈరోజు, రేపు రేపు ఈరోజు నైట్ బయలుదేరి పొద్దున కల్లా అక్కడ ఉండాలి. అందుకని నైట్ ఇప్పుడు పదైనా కట్ చేసి ఇచ్చేద్దాం అన్నట్టుకంటే కొంచెం పది ఇంచుల డీప్ పెట్టానండి. కొంచెం లేట్ అయిపోయింది, అయినా కానీ కట్ చేసి వీడియో చేద్దాంలే అని వెయిట్ చేసి కట్ చేస్తున్నది. ఇంపార్టెంట్ వీడియో మీకు ఎలా అయినా చూపించాలని, అంత టైం లేదు కానీ చూపించేద్దామని మీకు క్లియర్గా. మళ్ళీ ఇలాంటి డ్రెస్సులు చాలా తక్కువ వస్తాయి అన్నమాట. అంత లావు ఎక్కువ ఉంటారు కదా, ఎప్పుడన్నా ఒకటి తగులుతూ ఉంటాయి, అవి మిస్ అవుతారేమోనని క్లారిటీగా చూపించడానికి. పంతొమ్మిదిన్నర చంక రౌండ్, ఇది సేమ్ బ్లౌజ్ టైపే. మీరు హాఫ్ ఇంచ్ మనం షోలర్స్ జారకుండా నెక్ వైపు తగ్గించేసేసుకుంటాం, షోలర్స్ వైపు తగ్గిస్తాం. ఫ్రంట్ వచ్చేసింది అనమాట, పది ఇంచులు వచ్చేసింది, సరిపోతుంది అనమాట ఖర్చుతో కూడా కలిపి. ఇంకా రెగ్యులర్గా పది ఇంచులు రెగ్యులర్గా పది ఇంచులు పెట్టేసి కట్ చేసేసేసుకోవటం. టూ ఇంచెస్ ఖర్చే. మన కటింగ్లో మామూలుగా బ్లౌజ్కి సంకలో డాట్ పడతాం కదా, అది కంపల్సరీ పడతానమాట. లేదంటే పైన హాఫ్ ఇంచ్ లేపేస్తా, అది ఇప్పుడే అవసరం లేదు. చెస్ట్ ఉన్న వాళ్ళు కంపల్సరీ సంకలో డాట్ పెడితే లూజు కవర్ అయిపోద్ది, ఇక్కడ సంకలో ముడతలు రాకుండా ఉంటాయి. అందుకని సంకలో డాట్ వేస్తానన్నమాట. లేదంటే ముడత కొట్టేస్తూ ఉంటుంది లైట్. ఇప్పుడు మనం గ్యాప్ ఇచ్చిన వారు అక్కడ ముడత కొట్టేస్తుంది కదా, దానికోసం డాట్ కూడా వేస్తాము. తెలియదండి అది ఐరన్ చేసినప్పుడు దాంట్లో కలిసిపోద్ది, చాలా ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. ఇప్పుడు నీకు సంకలో డాట్ ఒకటి ఇస్తున్నాను, సైడు నీకు నడుము దగ్గర నుంచి నీకు ఒక డాట్ ఇస్తానండి. చూడండి ఎలా కట్ చేస్తానో. ఎందుకంటే హెవీ చెస్ట్ ఉంది, ఇప్పుడు మనకి నాలుగు ఇంచులు తేడా ఉంది. ఆ నాలుగు ఇంచులు మనకి ఆ లూజ్ అనేది కవర్ చేయాలి కదా, ఆ లూజ్ అనేది ఎక్కడి నుంచి తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేది కూడా మీకు క్లియర్ కట్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం మీరు చేయండి. Shri Aruna boutique, cine ladies tailor, Narasaraopet cloth market one sixty eight shop number, Kodela Sivaprasadarao hospital opposite, H P petrol bunk back side, Sattenapalli road, Narasaraopet. చూసారా, సేమ్ ఎగ్జాక్ట్గా హాఫ్ ఇంచ్ మనం తగ్గిస్తున్నాను, హాఫ్ ఇంచ్ ఫ్రంట్ వైపు లేపేస్తాను.
రెగ్యులర్ ప్రొసీజరే, దీన్ని ఎటువంటి మార్పు లేదు. బ్లౌజ్ కటింగే సేమ్ ఎగ్జాక్ట్గా పెట్టేస్తాను అనమాట. హాఫ్ ఇంచ్ మనం లూజ్ పెంచుకుంటాం అంతే, దీంట్లో ఎటువంటి మార్పు లేదు. అంటే డాట్స్ అంటే ఇది పొడవు లెంత్ ఉంది కాబట్టి డ్రెస్ కాబట్టి మనం సైడ్ కూడా డాట్ వేస్తాం, ఫ్రంట్ ఒక్కటే, బ్యాక్కి బ్యాక్ డాట్లు. బ్యాక్ డాటు సన్నగా ఉన్నా లావుగా ఉన్నా నేను వేస్తాను. బ్యాక్ డాట్ వేస్తే ఫిట్టింగ్ బాగుంటుంది. పొట్టు ఉన్న వాళ్ళకి ఏం చేస్తామంటే పొట్టున్న వాళ్ళకి డాట్ తగ్గించేసి మనం ఫ్రంట్ ఎక్కువ తీసుకుంటాం అనమాట. మరి ఆ లూజ్ ఇస్తేనే కదా వాళ్ళకి అక్కడ సెట్ అయ్యేది. ఫ్రంట్ ఉన్న వాళ్ళు కూడా డాట్ పడతాం, ఫ్రంట్లో లూజ్ ఇస్తాం ఆ పొట్ట దగ్గర ఆ కవర్ కట్టడానికి. చాలా టెక్నిక్లు ఉన్నాయండి, మనం కస్టమర్ని బట్టి పనిచేయాలి. ఇప్పుడు సెంటర్ ఎగ్జాక్ట్గా మనం బ్లౌజ్కి ఎలా అయితే పెడతామో సెంటర్కి ఆరు ఇంచులు వస్తే మూడు ఇంచులు, ఫ్రంట్ ఒక హాఫ్ ఇంచ్ తగ్గిద్ది, రెండున్నరే వస్తుంది. అలాగా నెక్కులు కట్ చేసుకోవాలి. పది ఇంచు బ్రాడ్ అను డీప్ నెక్కులు, బ్రాడ్ పెట్టట్లేదు ఎందుకంటే పడిపోతాయి అన్నమాట. ఇక్కడ వీళ్ళకి ఇంత లావు సైజు వాళ్ళకి బ్రాడ్లు అంతగా సెట్ అవ్వవు. చెప్పాను బ్రాడ్ పెట్టమంటే పెడతాను, అవసరం లేదన్నారు. థ్రెడ్స్ వాడరు వీళ్ళు, థ్రెడ్స్ వాడరు కాబట్టి బ్రాడ్లు పెట్టొద్దండి, ఆగవు. నెక్కు జారకుండా పెట్టేద్దాం, బ్రాడ్ పెడితే కంపల్సరీ థ్రెడ్స్ వేసుకోవాలి అని చెప్పాను, వద్దన్నారు. కొంచెం తగ్గించేసి పది ఇంచులకి తొమ్మిదిన్నర పెట్టాము, బ్రాడ్ ఎక్కువ పెట్టలేదు. సేమ్ సరిపోయినంత వరకు మనకి ఎంతైతే షోలర్ జారకుండా ఉంటుందో స్ట్రైట్గా మనం పైన మూడున్నర ఇంచులు మూడు పావు వచ్చింది, స్ట్రైట్గా మూడున్నర ఇంచులు స్ట్రైట్గా నెక్కి కూడా బ్యాక్ నెక్కి అంతే గ్యాప్ ఇచ్చేసి కట్ చేసి పది ఇంచులు డీప్ పెట్టేసి సెట్ చేసామన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ డాట్ అది ఫ్రంట్ వచ్చేసి నెక్ ఎనిమిది ఇంచులు, అది రెగ్యులర్ ప్రొసీజరే. మనం ఆల్రెడీ నెక్ కూడా కట్ చేస్తాను మీకు. ఇదిగో ఇలా వస్తుందండి చూడండి, కటింగ్ షేప్ ఇలా వస్తుంది. నీకు ఇప్పుడు మార్కింగ్ వేస్తాను చూడండి. మార్కింగ్ వేసిన తర్వాత సైడ్ డాట్ అనేది ఫ్రంట్ సైడ్ రెండు కలిపి మనం నొక్కి మార్కింగ్ వేస్తున్నాం. టూ సైడ్స్ పడుతుంది, ఇంకా అదే షేప్లో కుట్టుకుంటే సరిపోతుంది. బ్యాక్కు బ్యాక్ మార్కు, ఫ్రంట్కు ఫ్రంట్ మార్కు వేస్తాను చూడండి. ఇప్పుడు డాట్ ఎక్కడ ఎక్కడ వేసుకోవాలనేది ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు ఫ్రంట్ అక్కడ మనకి సంక డాట్ వస్తుంది, సంక డాటు అక్కడ వస్తుంది. సంక డాట్కి మనం ఎంతైతే డాట్ పెట్టుకోవాలో అంత షేప్ మార్కింగ్ వేస్తున్నాం అనమాట. సైడ్ డాట్ కూడా కొంచెం క్రాస్గా వేసుకుంటే నీకు బాగుంటుంది. ఇలా క్రాస్గా పాయింట్ అక్కడ దాకా అంతవరకు గ్యాప్ ఇవ్వాలి. మళ్ళీ హైట్ ఏమో లేపే పని లేదు కదా వీళ్ళకి, అక్కడ డాట్ వేసుకుంటే సరిపోద్ది. సం నడుముకు కొంచెం పైన ఒక హాఫ్ ఇంచ్ పైన డాట్ వేసేసుకుంటే ఇప్పుడు సైడ్ డాట్ అనమాట. అది సైడ్ డాట్ ఫ్రంట్ వైపే వేయాలి, బ్యాక్కి బ్యాక్ డాట్ వేస్తాం. అది కూడా మార్కింగ్ వేసి చూపిస్తాను. అలా డాట్ వేసి కట్ చేసుకుంటే లూజ్ అనేది కవర్ అయ్యిద్ది అనమాట. అక్కడ ఒక డాట్ పడతాం, సంకలో డాట్ పడతాము, బ్యాక్ డాట్ పడతాం కాబట్టి ఆ లూజ్ అంతా ఫ్రంట్ వైపు వచ్చేసి ఆ చెస్ట్కి సెట్ అయిపోతుంది. దానికోసం చూసారా, ముప్పై రెండున్నర, ముప్పై ఆరున్నర, అదే నలభై రెండున్నర, నలభై ఆరున్నర, నలభై ఐదు, సారీ రాంగ్ మెజర్మెంట్ చెప్పాను, యాభై ఒకటి సీటు. చూసారా ఈ మెజర్మెంట్స్ హెవీ చెస్ట్ దీని ప్రకారం ఎలా కట్ చేసుకోవాలనేది ఒక మిత్రుడు అడిగాడు. డాట్ అలా వేసుకోవాలన్నమాట. డాట్ అలా వేసుకుంటే ఎగ్జాక్ట్గా మనం స్టిచ్చింగ్ కూడా చేసేటప్పుడు చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ ఒక్క పాదం వారే ఎక్స్ట్రా పెట్టుకోవాలి మెయిన్ క్లాత్, ఎందుకంటే డాట్ పెట్టినప్పుడు పైకి జరిగిద్ది కాబట్టి దాన్ని మనం కవర్ చేసుకోవటానికి కింద కూడా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ పెంచుకుంటే ఫ్రంట్ వైపు ఫ్రంట్ వైపు మెయిన్ క్లాత్ లైనింగ్ అవసరం లేదు, లోపల ఉండేది కాబట్టి పెద్దగా తెలియదు. ఫ్రంట్ మెయిన్ వాటికి ఒక హాఫ్ ఇంచ్ పెంచుకుంటే సరిపోతుంది, ఎందుకంటే క్లాత్ డాట్ పడతాం కదా దాన్ని కవర్ చేయటానికి. ఓకేనా. బ్యాక్ డాట్ ఇది నాలుగున్నర ఇంచులు గ్యాప్ ఇచ్చాను. డాట్కి వన్ ఇంచ్ పైన పెట్టేశాను, సంకకి వన్ ఇంచ్ పైన వన్ ఇంచ్ కింద డాట్ షేప్ అనమాట. ఈ ఈ ఈ మెథడ్లో కనుక మీరు అబ్జర్వేషన్ చేయండి, ఎంత డీప్ పెట్టాలి ఏంటనేది మీకు ఎగ్జాక్ట్గా తెలీదు. మీరు సంక రౌండ్ తీసాం కదా, వన్ ఇంచు కిందకి పెట్టండి, సీటు వన్ ఇంచు పైకి పెట్టండి. ఈ మధ్యలో నడుము అనమాట. ఈ నడుముకి మనం షేప్ డాట్ ఇస్తే సరిపోతుంది అనమాట షేప్ కోసం. ఓకేనా. అలాగే ఒక్కసారి హ్యాండ్స్ సరిగా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. కొంచెం లూజ్ ఉన్నా పర్లేదు, మనం ఆల్రెడీ ఒక హాఫ్ ఇంచ్ లూజ్ పెట్టాం కాబట్టి సంక కూర్చుంటే ఆ లూజ్ కవర్ అయిపోద్ది, కుట్టేసేయచ్చు అనమాట కరెక్ట్గా. ఒక హాఫ్ ఇంచు ఇది కూడా పెడుతున్నాం. పెట్టినప్పుడు ఏంటంటే రెండు పట్టుకుంటే ఫిట్టింగ్ రెండు ఉంటాయి అన్నమాట, ఒకటి లూజు ఒకటి టైట్ కాకుండా ఎగ్జాక్ట్గా చెస్ట్ కూడా లూజ్ తగ్గించినప్పుడు హ్యాండ్ కూడా సంకలో కూడా లూజ్ తగ్గిపోతుంది. అది లూజ్ ఉంటే ఇది లూజ్ ఉంటుంది. హ్యాండ్ ఒక్కటి మనం కరెక్ట్గా ముందు వైపే మనం ఫిట్టింగ్ ఇస్తాం, కొంచెం లూజ్ పెడుతున్నాం అనమాట. ఇదేంటంటే ఈ లైనింగ్ షింక్ చేయలేదు, మరి ఎలా ఉంటుందో వేసుకున్న తర్వాత ఏదన్నా మార్పులు ఉంటే చెక్ చేసుకోవచ్చు. మెజర్మెంట్సే కాబట్టి పర్ఫెక్ట్ సరిపోతుంది. దాన్ని చిన్న చిన్న మనం బ్రాడ్ ఎక్కువ డీప్ ఎక్కువ పెట్టాం కాబట్టి ఒక్క రెండు పుల్లీల ద్వారా నెక్ వైపు కట్ చేశాను అనమాట. దాన్ని కూడా గమనించాలి మీరు, చాలా ఇంపార్టెంట్. అవన్నీ అవన్నీ అనుభవం మీద అర్థమైద్ది. కొంచెం నేర్చుకునే వాళ్ళకి ఇలాంటి నాలుగైదు సార్లు చూస్తేనో అర్థమవుతాయి అన్నమాట. చూసి అబ్జర్వేషన్ చేసి పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. పర్ఫెక్ట్గా నేర్చుకునే వాళ్ళకి ఇలాంటి సీనియారిటీ మీద చెప్పేటప్పుడు గమనించి చూడాలి. ఏదన్నా మీకు అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇస్తాను, మీకు అర్థమయ్యేదాకా చెప్తాను అనమాట. మన ఆన్లైన్ క్లాసెస్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం. జనవరి ఫస్ట్ నుంచి స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, కుదరలేదు. మంచి డేటు ఈ ఈ మంత్ కొంచెం బిజీగా ఉంది. నెక్స్ట్ మంత్లో స్టార్ట్ చేద్దామని క్లాసెస్, ఆన్లైన్ క్లాసెస్ వాట్సాప్లో చెప్తాం. రెగ్యులర్గా షాప్ ఒకటి తీసుకుంటున్నాం, దాంట్లో స్టార్ట్ చేసే ఆలోచన ఉంది. చెప్తాను. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేసి అడగవచ్చు. ఆల్రెడీ నా విజిటింగ్ కార్డు ఒకటి ఫోటో పెట్టి ఉంది, ఆల్రెడీ చెక్ చేసుకుని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు నాకు కాల్ చేస్తే డీటెయిల్స్ చెప్తాను. ఎప్పుడు జాయిన్ అవ్వాలి, ఏంటి, ఆన్లైన్ క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు ఈ మెథడ్లో కనుక కట్టింగ్ అనేది నేర్చుకుని ఉంటే మీకు ఎటువంటి ప్రాబ్లం, ఎంత పెద్ద సైజ్ అయినా సరే, ఎంత లావు ఉన్నా, ఎంత హైట్ ఉన్నా, ఎలాంటి వాళ్ళకైనా సెట్ చేసే మెథడ్ అనమాట ఇది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అనుభవంతో చెప్తున్నది ఇది. ఓకేనా? హ్యాండ్స్ కూడా పదో భాగం చెప్పాను కదా. I chest ఎంత ఉంది? నలభై రెండున్నర ఉంది. నలభై మూడు అనుకోండి. నలభై మూడు అంటే నాలుగు పాయింట్ మూడు పదో భాగం. పదో భాగం నాలుగు పాయింట్ మూడు I chest. ఇది చాలామంది చాలా కన్ఫ్యూజ్గా ఉన్నారండి. ఇదొకటి, షోల్డర్ కొలత ఒకటి, ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉన్నాను. పదో భాగం మెజర్మెంట్స్ తీసుకుంటే పదో భాగం హ్యాండ్ కట్ చేసుకోవాలి. పదో భాగం అంటే ముప్పై ఆరు ఉంటే మూడు పాయింట్ ఆరు, ముప్పై ఎనిమిది ఉంటే మూడు పాయింట్ ఎనిమిది, నలభై రెండున్నర ఉంటే మూడు అదే నాలుగు పాయింట్ రెండున్నర. అంతవరకు మీరు మార్కింగ్ వేసుకొని కట్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా సరిపోతుంది అనమాట. ఎటువంటి ప్రాబ్లం ఉండదు. నేను చెప్పే ఈ మెథడ్లో మీరు ఫాలో అవ్వండి. ఏదన్నా ప్రాబ్లం వస్తే నాకు ఫోన్ చేయండి, మెసేజ్ చేయండి, కంపల్సరీ మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే మీరు చేసే ప్రతి ఒక్క లైక్ ఇంకొక పది మందికి వెళ్ళి ఇంకా రాని వాళ్ళు కూడా నేర్చుకునే అవకాశం. ఇప్పుడు లైక్లు కామెంట్లు చెక్ చేస్తున్నారు, వీడియో కంటెంట్ ఎలా ఉంది, బాగుందా లేదా అనేది ఎవరు గమనించట్లా. కామెంట్ ఏమి రాశారు, లైక్లు ఎన్ని వచ్చినాయి, ఈ వీడియో చూడాలా వద్దా అట్లా డిసైడ్. కొన్ని వీడియోలు అవ్వవు అనమాట. కొన్ని వీడియోలు మంచి కంటెంట్ ఉన్నా, మంచి సబ్జెక్ట్ ఉన్నా, మంచి మెసేజ్ ఉన్నా కానీ జనాల్లోకి తీసుకెళ్ళలేరు. ఎందుకంటే మనం ఈ మధ్య కదా స్టార్ట్ చేసింది, సబ్స్క్రైబర్స్ కూడా ఐదు వేలే ఉన్నారు. చాలామంది చాలామంది అవగాహన లేకుండా టైలరింగ్ చెప్పినా కానీ వాళ్ళది పాపులర్ అయిపోతుంది. నేను ఇంత అనుభవంతో చెప్పినా కానీ అనేది మనది ఇంకొక జనాల్లోకి వెళ్ళట్లేదు అన్నమాట. దీన్ని దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేద్దాము. అయితే అయింది లేదా లేకపోతే లేదు అని అనుకుని దిగాను అన్నమాట. యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను, అందరికీ నేర్పిద్దాం, రాని వాళ్ళకి స్టూడెంట్స్కి ఎక్కువ నేర్పిద్దాం. ఇప్పుడు ఏంటంటే ఇంటికి ఒక టైలరింగు లేడీస్ కూడా నేర్చుకుంటున్నారు. అందరూ ఇంట్లోనే కూర్చొని హౌస్ వైఫ్గా ఉండి స్టిచ్చింగ్ చేసుకొని ఎవరి బట్టలు వాళ్ళు కుట్టుకునే పద్ధతిలోనే ఉన్నారు. కాబట్టి చాలామందికి ఈ వీడియో రీచ్ అయితే వాళ్ళకి అర్థమయ్యి ఎలాంటి సైజు వాళ్ళైనా ఆన్లైన్ క్లాస్లో కానీ మనం చెప్పే పద్ధతిలో కనుక వాళ్ళు నేర్చుకుంటే పర్ఫెక్ట్గా కటింగ్ మాస్టరు స్టిచ్చింగ్ కూడా చేయగలరు. ఎందుకు చెప్తున్నానంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అనుభవంతో సినీ ఇండస్ట్రీలో వర్క్ చేసే పెద్ద పెద్ద హీరోయిన్లు కూడా వర్క్ చేసి వచ్చాను నేను. అనుభవమే చెప్తున్నాను, ఎటువంటి రిమార్క్ ఉండదు. మన వీడియో వైరల్ అయినా కాకపోయినా నేను చెప్పాలనుకుంటున్నాను, ఒక వంద మంది కన్నా ఒక వెయ్యి మంది కన్నా చెప్పగలిగితే చాలని యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను. నాకు కుదరకపోయినా కుదిరినప్పుడల్లా వీడియో చేయటానికే ట్రై చేస్తాను. మీరు తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూసి నేర్చుకోండి. మీకే చెప్తున్నా, నేర్చుకోండి, కష్టపడండి, పని నేర్చుకోండి. పని నేర్చుకుంటే ఎక్కడికి వెళ్ళదు. విద్య అనేది నిత్యం విద్యార్థులు మనం రోజుకి ఏదో ఎంతో కొంత నేర్చుకుంటూనే ఉండాలి. మనకి వచ్చులే వాళ్ళ వీడియోలు చూసేది ఏందిలే అనుకోవద్దు. వచ్చిన వాళ్ళు కూడా వచ్చిన వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈ వీడియో కరెక్టేనా, మన కటింగ్ కరెక్ట్. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. నాకు చాలామంది ఫోన్ చేస్తారు షాపులు పెట్టిన వాళ్ళు కూడా, ఏంటి మాస్టర్ ఇది ఎలా చేసినా కరెక్ట్గా రాలేదు, ఏం చేయాలి ఏంటి అనేది వాళ్ళకి సలహా చెప్తే సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి నేను చెప్పినట్టు మీరు కట్ చేయండి. చక్కగా మీరు కటింగ్ అనేది నేర్చుకోండి. ఇంకెన్నో మంచి మంచి వీడియో చేసే అవకాశాన్ని నాకు కల్పించండి. చూసారా, మెయిన్ క్లాత్ కూడా ఎలా కట్ చేయాలి, అడ్జస్ట్మెంట్తో హ్యాండ్స్ ఎక్కడ తీయాలి ఏంటనేది కూడా చూపిస్తాను. మీకు ఎటువంటి డౌట్ వచ్చినా నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్ ఇప్పుడు ఒక మిత్రుడు అడిగాడు, పదహారు షోలర్ అండి, పదకొండు ఇంచులు అంటే మెజర్మెంట్స్ అను ఆది బ్లౌజ్తో కూడా చెక్ చేసి అడిగాడు. ఏమిటంటే పదకొండు డీప్ ఉన్న వాళ్ళకి ఎనిమిది డీప్ పెట్టాలంటే ఎలాగ మాస్టర్ అని అడిగాడు. అయితే నేనేం చెప్పానంటే, ఇప్పుడు పదకొండు ఇంచులు డీప్ ఉంది ఆది బ్లౌజు, ఎనిమిది ఎనిమిది ఇంచులు డీప్ పెట్టాలి. అప్పుడు మనం షోలర్ కొలత కంపల్సరీ కొలుచుకోవాలి. షోలర్ కొలత కొలుచుకొని దాంట్లో సగం అంటే ఇప్పుడు ఎనిమిది ఇంచులు అనుకో, నాలుగు ఇంచులు, ఎనిమిది ఇంచులకి నాలుగు ఇంచులు తీసేస్తే అప్పుడు నాలుగు భాగాలు ఎంత వస్తుంది, రెండు ఇంచులు తీసేయాలి. అప్పుడు మనం పదహారు షోల్డర్ అనుకోండి, ఎనిమిది ఇంచులు ఎనిమిది రెండు పదహారు కదా, దాంట్లో రెండు ఇంచులు తీస్తే ఆరు ఇంచులు షోల్డర్ వస్తుంది. అట్లాగా అట్లాగా మనం పెట్టుకోవాలన్నమాట. కొంచెం ఐ నెక్కులకి షోల్డర్స్ తగ్గుతాం, షోల్డర్స్ పెరుగుతాయి, డీప్ నెక్కులకి షోల్డర్ తగ్గిద్ది అనమాట. ఆ మెథడ్ కూడా చాలా అన్ని రకాలైన కటింగ్లు ఉన్నాయి మన దగ్గర. మీకు ఏదైనా డౌట్ వస్తే, అర్థం కాకపోతే, ప్రాబ్లంలు ఉన్నోళ్ళు నాకు ఫోన్ చేయండి, కంపల్సరీ సొల్యూషన్ చెప్పడానికి నేను రెడీగా ఉన్నాను. Shri Varahi entertainment YouTube channel, Shri Aruna boutique, cine ladies tailor, Narasaraopet, Mahatma Gandhi cloth market one sixty eight shop number, Kodela Sivaprasadarao hospital opposite, Kota centre, H P petrol bunk back side, Narasaraopet, Sattenapalli road. తప్పకుండా వీడియో చివరి వరకు చూసిన వాళ్ళు చూసిన వాళ్ళకి ధన్యవాదాలు. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకెన్నో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మీ డౌట్స్ని క్లారిఫై క్లియర్ చేస్తాను. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా, ఎటువంటి కటింగ్ అర్థం కాకపోయినా నాకైతే మెసేజ్ పెట్టండి. నేను కటింగ్ చేసి వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. మీ అందరి సపోర్ట్తో ఇంత దూరం వచ్చాను. నాది మానిటైజేషన్ కూడా అప్లై చేశాము. త్రీ మంత్స్లోనే నాది మానిటైజేషన్కి వెళ్ళింది, ఓన్లీ స్టిచ్చింగ్ వీడియోస్ వల్ల. నేను యాక్టింగ్ యాక్టింగ్ కోసం నేను ఛానల్ పెట్టుకున్నాను. స్టిచ్చింగ్ ఒక్కసారి నేను కటింగ్ చేసి బ్లౌజ్ పెట్టాను, అది వైరల్ అయింది. ఇదే బాగుందని ఇదే కంటిన్యూ చేస్తున్నాను. తప్పకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసిన వాళ్ళకి thank you, thank you very much. మళ్ళీ మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకెన్నో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you, bye bye, good night.